ఇక జనం మధ్యలోకి Jagan ఇదైతే స్టార్ట్ అయిపోయింది. రేపు ఉత్తరాంధ్రలో అది ఆ అడుగులు పడబోతున్నాయి. జనం మధ్యలోకి రాబోతున్నారు. మొన్నటి వరకు కూడా జనం మధ్యలోకే వచ్చారు, కాదనట్లేదు. కాకపోతే అవి పరామర్శ యాత్రలను, జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, రైతులను పరామర్శించడం, పరామర్శ యాత్రలుగా మిగిలినాయి. కానీ ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఒక పోరాట దీక్షకు దిగుతున్నారు, ఒక నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అది కూడా ఉత్తరాంధ్రలో అది ప్రారంభం కాబోతోంది. జనం మధ్యలోకి Jagan వస్తే ఎలా ఉంటుంది అనేది, అంటే ఈ పోరాటం, ఈ యాత్రలు, దీక్షలు అనేవి ఎలా ఉంటాయి అంటే, ఒకప్పుడు ఏ స్థాయిలో చేశారు, అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన చేయడం, ఒకరోజు దీక్ష దిగడం, అప్పుడు ఆ దీక్షలు చూశారు. దాన్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసిన వాళ్ళు. ఒకరోజు దీక్ష ఏంటి, ఏదో సరదాగా వచ్చి కూర్చొని నల్ల సొక్కాలు వేసుకుని నల్ల రిబ్బన్ పెట్టుకుని సాయంత్రానికి వెళ్ళిపోవడం ఏంటి, ఇవేం దీక్షలు అన్నారు. ఓకే, ఇప్పుడు ఆ తరహా చేస్తారా లేదా అనేది ఒకటి. మొత్తానికి జనం మధ్యలోకి రావాలనుకున్నారు, నిజాలు చెప్పాలనుకుంటున్నారు. మెడికల్ కాలేజీల విషయంలో జనం బాగా కనెక్ట్ అయ్యారు. దాన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే ఒకటి, రాజకీయంగా ఎవడైనా క్యాష్ చేసుకోవాలనుకుంటారు, ఇది పెద్ద తప్పేం కాదు. కానీ Chandrababu నాయుడు గారు ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం టైంలో వీళ్ళు ఏదైతే ప్రచారం చేశారో, వైసీపీలో ఏం జరగలేదు, ఒక కాలేజీ కూడా కట్టలేదు, ఖాళీ స్థలాలు చూపించి కాలేజీలు కట్ కట్టామంటే ఎలా, ఇవన్నీ ఏవైతే రాశారో ఆ మాటలకి ధీటుగా నేరుగా గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి ఇదిగో మేము కట్టిన కాలేజు, ఇదిగో నిర్వహణ జరుగుతుంది, ఇంకా ఆ మధ్యలో ఉన్న కాలేజీలు ఇవిగో, మొత్తం పదిహేడు కాలేజీల్లో ఎన్ని కాలేజీలు హయాంలో పూర్తయినాయి, ఎన్ని కాలేజీల్లో ఆల్రెడీ క్లాసులు స్టార్ట్ అయినాయి, ఎన్ని కాలేజీలు ఇంకా నిర్మాణంలో, ఇవన్నీ ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి ఇక జనంలోకి వచ్చి చూపించబోతున్నారు Jagan. ఖచ్చితంగా ఇది వైసీపీకి ఫెచ్చింగ్ అవుతుంది అనేది అయితే వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ప్రజాదరణ ఎలా ఉంటుంది, ప్రజల నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది అనేది చూడాలి.